శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్య లహరిలోని ఇరవై ఏడవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. దీనికి ముందుగా మనం భగవదారాధనని శివానంద లహరిలో స్వామివారు చాలా చక్కగా వివరించారు. చిత్కాలము మామహేష భవతః పాదారవిందార్చనైః కంచిద్ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనైః కంచిదవేక్షణైశ్చ నుతిభిః కంచిద్దశామీదృశీ యా ప్రాప్నోతి ముదా త్వదర్పితమనా జీవన్ సముక్తా ఖలు. కాలం నీ పాదార్చనతో, కొంతకాలం నీ ధ్యాన సమాధులతో, మరికొంతకాలం నమస్కారాల చేత, మరికొంతకాలం నిన్ను నీ గుణముల చేత కీర్తిస్తూ స్తోత్రం చేయటం, కొంత సమయం నీ లీలలతో కూడిన కథలు వింటూ, కొంతసేపు నీ దర్శనంతో ఇలా జీవించే సాధకుడు ఎవరైతే ఉంటారో అతను జీవన్ముక్తుడే కదా అంటున్నారు ఈ శ్లోకంలో. అంటే భగవదారాధన ఎలా చేయాలో అద్భుతంగా వివరించారు ఈ శ్లోకంలో. ఇలాంటిదే మరో శ్లోకం కూడా చూద్దాం. కూడా చక్కగా మనకు ఉపాసనా విధిని తెలియజేస్తున్నారు. మనస్తే పాదాబ్జే నివసతు వచ స్తోత్రపణితౌ కరాచభ్యర్చయాం శృతిరపి కదా కర్ణనా విధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథైః కిం వా పరశివజానే పరమతః. నీ పాదాల యందు నా మనస్సు నిలపాలి, వాక్కు స్తోత్ర పారాయణలయందు ఉండాలి, చేతులు నిన్ను పూజిస్తూ ఉండాలి, చెవులు నీ కథలను వినుటయందు, బుద్ధేమో నిన్ను ధ్యానించుటయందు, కన్నులు నీ దివ్యమంగళ విగ్రహం దర్శించుటయందు నిష్ట కలిగి ఉంటే చాలదా స్వామి, మరే గ్రంథాలు ఎందుకు అంటున్నారు ఈ శ్లోకంలో. అంటే ఇక్కడ కూడా మళ్ళీ స్వామివారు భగవంతుణ్ణి ఎలా ఆరాధించాలో, అంటే మన ఇంద్రియాలు అన్ని ఇంద్రియాల చేత భగవరాధ భగవదారాధన చేయాలి అని సూచిస్తున్నారు. ఇప్పుడు మనం సౌందర్యలహరిలోకి వద్దాం. సౌందర్యలహరిలోని ఇరవై ఏడవ శ్లోకం. జపోజల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్యక్రమణ మసనాద్యాహుతి విధిః ప్రణామః సంవేశ సుఖమఖిలమాత్మార్పణదృశా సపర్యాపర్యాయ స్తవ భవతు యన్మే విలసితం.
జపో జల్ప అన్నారు. జల్ప అంటే కబుర్లు, మనం ఆడే మాటలు. ఈ మాటలన్నీ నీకు జపంగా తీసుకో అమ్మా అని చెప్తున్నారు. సకలమపి ముద్రా విరచన అంటే దేవి ఆరాధనలో ఇక్కడ అనేక ముద్రలు ప్రదర్శించడం జరుగుతూ ఉంటుంది. సర్వ సంక్షోభిని, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి ఇలాంటి ముద్రలు ఉంటాయి. దశ ముద్రలతో దేవికి అర్చన చేయడం, ఆ ముద్రలతో దేవి సంతుష్టురాలవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాంటి ముద్రలుగా నా చేతితో అంటే మనం ఏదో పనులు చేసుకుంటూ చేతులు అలా ఇలా కదిలిస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా ముద్రలుగా భావించుకో అమ్మా అని చెప్పేబడుతోంది. తర్వాత గతి ప్రాదక్షిణ్య క్రమణం అంటే పనుల మీద మనం అటు ఇటు తిరుగుతూ ఉంటాం. ఈ తిరిగే తిరుగుళ్ళన్నీ కూడా నీకు ప్రదక్షిణలుగా సమర్పిస్తున్నాను అని. అసనాద్యాహుతి విధి, మనం ఆకలేసినప్పుడు ఆహారాన్ని తీసుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా నీకు సమర్పిస్తున్న హవిస్సులుగా భావించమని అమ్మవారి కోరుతున్నాం. ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశ. మనం ఏం చేస్తుంటాం? అలసిపోయిన తర్వాత నిద్రిస్తూ ఉంటాం. ఈ నిద్రలను అమ్మవారికి చేసే సాష్టాంగ ప్రణామాలుగా తీసుకోమని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎలాగా అంటే మనం రోజులో చేసే అన్ని కార్యక్రమాలని దేవికి అర్పణ చేయటమే. విలసితం అంటే నా చేత జరగబడే ఈ కార్యాలన్నీ కూడా సపర్యాపర్యాయ అంటే నీకు సపర్య రూపమైన విలాసాలుగా పూజలుగా స్వీకరించమని అమ్మవారిని కోరుతున్నది. అంటే ఇక్కడ భావనగా ఆ దేవిని మనం ఆరాధించటం ఎలాగో స్వామివారు మనకి నేర్పుతున్నారు. ఇక్కడ మరో విషయం కూడా ఉంది. ఏంటంటే అక్షరాలు యాభై అక్షరాలు అమ్మవారి యొక్క స్వరూపం. అంటే అమ్మ మాతృకా వర్ణ రూపిణి కనుక మనం ఏ పలుకు పలికినా అందులో అక్షర సముదాయం ఉంటుంది. కనుక అక్షరాలన్నీ అమ్మవారి రూపాలే కనుక మనం ఏమి చేసినా ఏం మాట్లాడినా కూడా ఆ పలుకులన్నీ అమ్మవారి యొక్క స్తోత్రాలుగా భావింపబడుతూ ఉన్నాయి. ఇక్కడ స్వామివారు ఒక చిన్న కండిషన్ పెట్టారు. అదేంటి అంటే ఆత్మార్పణ దృశ అంటే నేను నాది అనే బుద్ధి లేని వారై, అంటే ఇది నాది ఇది నీది అనే బుద్ధి లేని వారై సర్వకర్మలని అంటే అన్నిటినీ పరమాత్మ యందు సమర్పించే బుద్ధితో ఉన్నవారైతే ప్రత్యేకించి ఏ పూజ ఏ స్తోత్రం ఏ అర్చన చేయకపోయినా కూడా ఇవన్నీ కూడా భగవతి యొక్క ఆరాధనలో భాగమవుతాయి. ఏది మనం మాట్లాడే ప్రతి మాట, మనం చేసే ప్రతి అడుగు ప్రదక్షిణ అవుతుంది. ఆ తర్వాత మన చేతులతో చేసే విన్యాసాలు, కదలికలన్నీ కూడా అమ్మవారికి ముద్రలుగా సమర్పించబడతాయి. మనం తీసుకునే ఆహారమే అమ్మవారికి హవిస్సుగా, అంటే హోమాలు చేసేటప్పుడు మనం హవిస్సులను సమర్పిస్తాం కదా దేవి ప్రీత్యర్థమై, అలాగా ఇలా మన దినచర్యలో మనం చేసే కృత్యములన్నీ కూడా దేవికి సమర్పించే కార్యములై ఉండాలి. అంటే మనం వీటిని ఎలా చేయాలి అంటే ఆత్మార్పణ బుద్ధితో, నాది అన్న భావన లేకుండా సర్వాత్మగా ఆ భగవతిని దర్శిస్తూ ఉన్నట్టయితే ఇవన్నీ కూడా అమ్మవారి పూజలో భాగంగా అయిపోతాయి. పర్యాన్ని ఒకసారి విందాం. తల్లి, ఆత్మార్పణ దృష్టితో నేను పలికే పలుకులన్నీ కూడా మాతృకా నిర్మితాలే కాబట్టి అది నీ మంత్రమే అగుగాక. ఈ శరీరం నీవిచ్చిందే కనుక ఈ శరీరంలోని హస్తాలతో నేను చేసే క్రియలన్నీ కూడా నీ ముందు ముద్రలైపోవుగాక. సర్వవ్యాపివి కనుక నేను నా పని మీద నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నా నేను చేసే సంచారం అంతా కూడా నీకు కావించే ప్రదక్షిణంగా స్వీకరించు. నా అంగభంగిమలు నీకు ప్రణామం. నీవే జఠరాగ్నివి కాబట్టి నేను తీసుకునే ఆహారం అంతా కూడా నీ ప్రీతికై చేసే హోమంగా, శబ్ద స్పర్శాదులు సుఖమునిచ్చే సుఖవస్తు సామాగ్రితో నేను చేసే చేష్టా విలాసాలన్నీ కూడా నీకు చేసే సపర్యలుగా స్వీకరించమ్మా అంటోంది ఈ శ్లోకం. స్వామివారు ఒక కొత్త కోణాన్ని ఆవిష్కరించారు. భావనతో భాగ్యం కలిగేలా చేస్తూ ఉన్నారు. దీనికి అనుబంధంగా మనకు ఉపనిషత్తు కూడా ఉంది. అదే భావనోపనిషత్తు. భావనోపనిషత్తులో భావనతో దేవిని ఎలా ఆరాధించాలి, మనలో ఉన్న వాటిని ఆ దేవికి ఎలా సమర్పించాలి అనే విషయాన్ని చాలా చక్కగా వివరిస్తారు. మనం త్వరలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.